ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను ట్రైపోడ్ సరిగ్గా లేదు, ఎందుకంటే నేను ఇలా చూపించాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ నేను బయటికి వెళ్ళాను, ఎక్కడికో కూడా మీకు చెప్తాను, వీడియో పెడతాను. పనసకాయ, ముంజికాయ మనకి రేరుగా దొరుకుతూ ఉంటాయి కదా, ఈ సమ్మర్లో మాత్రమే ఉంటాయి ముంజికాయలు. పనసకాయ నాకు ఐడియా లేదులే ఎప్పుడు దొరుకుతాయి అనేది. జస్ట్ అంటే వచ్చేటప్పుడు దారిలో కనిపించినాయి, ఎక్కడికి వెళ్ళొచ్చాను ఏంటనేది మీకు అర్థమవుతుంది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ఫంక్షన్ అనమాట. ఏంటంటే ఇది తింటున్నాను, తింటూ మాట్లాడతాను మీకు. ఇది తింటున్నాను, తింటూ మాట్లాడతాను. మా ఫ్రెండ్ వాళ్ళు ఎల్లమ్మ టెంపుల్ బల్కంపేట, అక్కడ మొక్కుంది, వేటలు వేసుకున్నారు, దాంట్లో వేసి భోజనానికి చెప్పారు. వెళ్ళి ఇప్పుడే వచ్చాను, వస్తూ ఇవి కొనుక్కొచ్చుకున్నా. అంటే సమ్మర్లో బయటికి వెళ్ళే తక్కువ కదా, నేను బయటికి వెళ్ళను అసలు, రిస్క్ చేయను. వాళ్ళు వెళ్ళే కదా, ఎలాగో వెళ్ళే కదా అని చెప్పేసి ఇవన్నీ తెచ్చుకున్నాను. పనసకాయలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాగున్నాయి ఈ ముంజికాయలు. ఏంటంటే చిన్నప్పుడు మా పొలాన్ని దొరికేవి, మా పొలాన్ని గట్టు మీద ఉండేవి. మా మేనమామ ముంజికాయలు కొట్టుకొచ్చేవాడు. మా మేనమామ కొడుకులు ఇద్దరు, మా అన్నయ్య, నేను, మేము నలుగురు ముంజికాయలు తింటంటే మా మామయ్య కోసిచ్చేవాడు. వాటర్ కారిపోతుంది తింటుంటే.
మామూలుగా ముంజికాయ తొక్కతో తినమంటారు. నాకు తొక్కతో తినడం ఇష్టం ఉండదు. తొక్క తింటే మంచిదంటారు, కడుపులో నొప్పి రాకుండా. నేను ఇలా తింటాను. మళ్ళీ మా ఫంక్షన్కి వెళ్ళిన వీడియో కూడా యాడ్ చేస్తాను, చూడండి. ఫ్రెండ్స్ చూడండి, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఒక చిన్న పార్టీ, అంటే పార్టీ అంటే ఇది ఎల్లమ్మ టెంపుల్లో చిన్న మొక్కు అనమాట మా ఫ్రెండ్ది. ఆ మొక్కు కోసం అని చెప్పేసి ఇవాళ ఇక్కడికి వచ్చాము. వీళ్ళంతా చూడండి మా రీనా రిలేషన్స్, వీళ్ళంతా నా ఫ్రెండ్ రీనా ఉంది కదా రిలేషన్స్, మా ఫ్రెండ్ రీనా వాళ్ళ వదిన, రెండో వదిన. తర్వాత ఈమెమో రీనా వాళ్ళ మేనత్త, రీనా వాళ్ళ బాబాయ్, రీనా వాళ్ళ పిన్ని. ఇది చూడండి, ఇది చూడండి, రీనా వాళ్ళ పిన్ని. హాయ్ చెప్పండి. రీనా వాళ్ళ ఇంకో అత్త, రీనా కూతురు. తర్వాత ఇంకా అంత గోలగోలగుంది. రీనా వాళ్ళ ఇంకో మేనగోళ్ళు అనమాట. ఇందాక హాయ్ అంది కదా ఫస్ట్, వాళ్ళ కూతురు అమ్మాయి. ఇంకా ఉన్నారు కానీ ఇంకా వాళ్ళంతా హడావుడిలో ఉన్నారు, మంచి హడావుడిలో ఉన్నారు. అది ఫ్రెండ్స్, మేము ఇక్కడ వచ్చామన్నమాట. తను పిలిచింది మా ఫ్రెండ్ ఇంటికి. టెంపుల్ అనమాట ఇది, ఎల్లమ్మ టెంపుల్.